Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఓవరాల్గా తెలంగాణ నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఏకంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఆ, రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. అగ్నిమాపక శాఖలో, ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంట్లో అగ్నిమాపక శాఖలో వెయ్యి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఒక రెండు రోజుల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి తెలియజేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలా మనకు తెలంగాణలో ఆ, ఇప్పటికే fifteen thousand traffic constable, home guard ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామన్నటువంటి ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ ఇచ్చింది ఇవాళ. మరి అగ్నిమాపక శాఖలో సుమారుగా థౌజండ్ పోస్టుల భర్తీకి రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ అవబోతుంది. దీనికి సంబంధించి సమగ్ర సమాచారం కూడా ప్రభుత్వ అధికారులు అందించారు. కాబట్టి అయితే మొత్తానికి వెయ్యి ఖాళీల్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ, మహిళా అభ్యర్థులకు కూడా ఏమైనా ఛాన్స్ ఉంటుందా, పురుషులే అర్హులా, వయోపరిమితి ఏమడిగారు, ఎప్పటి నుంచి దరఖాస్తు పెట్టుకోవాలి, ముఖ్యంగా నోటిఫికేషన్ మనకు అప్కమింగ్ సూన్లో ఉంది. వన్ టూ డేస్లో ఆటోమేటిక్గా గ్రూప్ వన్ నోటిఫికేషన్ తక్కువ ఎలా రిలీజ్ చేస్తారో ఇది కూడా అగ్నిమాపక శాఖలో కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని, ఆ వేకెన్సీ వివరాలు, సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద మాత్రం లింక్ అప్డేట్ చేశానండి. అయినప్పటికీ ఈ అగ్నిమాపక శాఖలో ఉద్యోగాలకు సంబంధించి మీకు వయోపరిమితి విషయంలో కావచ్చు, అండ్ విద్యా అర్హత విషయంలో కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ వేకెన్సీ విషయంలో కావచ్చు, ఎటువంటి డౌట్స్ వచ్చినా సలహాలు వచ్చినా మీ ఒపీనియన్ మాత్రం వన్స్ తెలియజేయండి. ఎందుకంటే మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అంతా నేను చాలా క్లియర్గా వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ డౌట్స్ వస్తే అడగండి. అండ్ ఈ వీడియోకి ఒక పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.